Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన నెక్స్ట్ డే అనమాట. ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్ళారు కదా. ఫస్ట్ డే అయితే వీడియో తీసాను కానీ అక్కడక్కడనే తీసానని చెప్పేసి ఆ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను నేను చేసుకున్న రొటీన్, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు క్షేత్ర వాళ్ళకైతే స్కూల్కి వెళ్ళారు కదా. తెలుగు అయితే ఇది డ్రాయింగ్ ఏమని చెప్పారంట. ఇదేంటంటే ఒక బ్యానర్ పట్టుకొని పిల్లలందరూ వెళ్తున్నట్టుగా ఉంది కదా. ఇది యాజ్ it ఈజ్గా ఎట్లా ఉందో అట్లా దించమన్నారంట టీచర్స్ వాళ్ళు. అదైతే ఇక్కడ క్షేత్ర అయితే వేస్తుంది, చాలా బాగా వేసింది పర్ఫెక్ట్గా. ఇంకా vikky వచ్చేసి ఒక చిన్న ఫ్యామిలీ, ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ ఉంటారు కదా, ఆ ఫ్యామిలీది అయితే తెలుగులోనే డ్రాయింగ్ వేయమని చెప్పిరంట. ఈ వెళ్ళిన టూ త్రీ డేస్ నుంచి అయితే డ్రాయింగ్సే, అసలు డ్రాయింగ్స్ హోంవర్క్సే ఇవ్వడం జరిగింది. చదవడం కంటే ఇవే డ్రాయింగ్స్ అయితే చాలా వేస్తూ ఉన్నారు. ఇక్కడైతే vikky కూడా వేస్తుండే. ఇద్దరు కలిసి మార్నింగ్ లేసేసి సిక్స్కి అట్లా లేపిన వాళ్ళని, మా హస్బెండ్ సిక్స్కి వెళ్ళిపోతారు కదా డ్యూటీకి, వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు అయితే లేపిన తర్వాత వీళ్ళైతే ఇక్కడ డ్రాయింగ్ అయితే వేస్తున్నారు చూడండి. ఇంకా వీళ్ళ డ్రెస్సెస్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవైతే ఇంకా బటన్ ఒకటైతే వాళ్ళ తనకి vikky డ్రెస్ అయితే బటన్ పోయిందని చెప్పేసి బటన్ పెడదామని చెప్పేసి ఇదైతే తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే వైట్ యూనిఫామ్స్ టూ ఉంటాయి కదా, ఇది రెగ్యులర్ది, వైట్ ఉండే కదా, ఆ వైట్ అయితే చేంజ్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారనమాట. అందుకని చెప్పేసి ఈ రెగ్యులర్ డ్రెస్సే ఈ వన్ వీక్ టూ వీక్స్ ఈ రెగ్యులర్ డ్రెస్ వేసుకొని వెళ్ళాలంట. ఇంకా నెక్స్ట్ ఆ వైట్ డ్రెస్ వేసినప్పుడు గురువారం రోజు అలాగే మండే రోజు అయితే ఆ డ్రెస్ వేసుకొని వెళ్ళాలంట. ఈ ప్రస్తుతానికైతే ఇవే వేసుకొని వెళ్తున్నారు. ఇంకా నేను ఇక్కడైతే చెక్ చేస్తున్నాను అనమాట డ్రెస్సెస్. నిన్నైతే యూనిఫామ్ వేసుకొని పోయిండ్రు కానీ ఇవాళ వచ్చేసి ఏంటంటే గుండీలు ఉంటాయి కదా, అవి బటన్స్ పోయినాయా ఏంటని చెప్పేసి అవి అయితే చెక్ చేస్తున్నాను. సో ఇవాళ ఏంటంటే మార్నింగే రైస్ అయితే వండేసాను. నైటు పెరుగు ఉండే, వీళ్ళైతే కర్డ్ రైస్ చేయమని చెప్పారు. అందుకని చెప్పేసి ఇక్కడైతే.
కర్డ్ రైస్ ఏం మమ్మీ, మార్నింగ్ అయితే తినేసి కొంచెం తినేసి వెళ్ళిపోతామని చెప్పారు. సరే అని చెప్పేసి వాళ్ళకైతే చేసిన తర్వాత ఇక్కడైతే అంట్లు అయితే చాలానే ఉన్నాయి. నైట్ అయితే అంట్లు తోమలేనని చెప్పేసి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. వీళ్ళు వెళ్ళిన తర్వాత వర్క్ చేసుకోవాలి. ఇంకా తర్వాత వాటర్ అయితే హీటర్ వేసిన వాళ్ళకి, వాళ్ళు డ్రాయింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయ్యి వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి ఇక్కడైతే అంట్లు చూపిస్తున్నాను కదా. ఇంకా వాళ్ళైతే డ్రాయింగ్ వేసుకుంటున్నారు. ఇంకా తర్వాత నేను వచ్చేసి బయట వాకిలు ఊడ్చేసి తూడ్చిన తర్వాత అంట్లు అయితే తోముదామని చెప్పేసి ముందుగా అయితే ఇక్కడ వాకిలు తూడ్చి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. అలాగే వాకిలి ముందు అదే గుమ్మం ముందల అలాగే తులసమ్మ ముందల అయితే ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. చూపిస్తాను చూడండి. మనం వేసినప్పుడు అయితే చాక్పీస్తో వేసినప్పుడు కనిపించదు, తర్వాత అయితే నీట్గా కనిపిస్తుంది. ఇట్లా ఆరిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే ఇక్కడ డికాషన్ అయితే ఆ రోజు కొంచెం వెదర్ అంటే ముందు రోజు వీళ్ళు స్కూల్ స్టార్టింగ్ డే రోజే ఫుల్ వర్షం పడింది. వీళ్ళు వెళ్ళే ముందు అంటే ఎయిట్ కల్లా వెళ్తామనే టైంకి ఫుల్ వర్షం అయితే పడింది. ఇక నెక్స్ట్ డే రోజు ఒక టూ త్రీ డేస్ అయితే వర్షమే ఉంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నేనైతే ఇంకా వాళ్ళైతే అన్నీ పెట్టేసుకొని డ్రాయింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఇంకా రెడీ అయిపోతున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ డికాషన్ అయితే పెట్టేసుకున్నాను. ఎప్పుడు నేను ఛాయ్ తాగను కానీ ఎందుకో చల్లగా ఉంది కదా వాతావరణం అని చెప్పేసి ఇక్కడైతే డి టీ డికాషన్ అయితే పెట్టేసుకున్నాను. దీంట్లోకి అయితే ఏదైనా నేను ఎక్కువ శాతం అయితే బిస్కెట్స్ కానీ అట్లా ఉంటేనే తాగుతాను, లేదంటే స్కిప్ చేస్తాను. అంత తాగడం అంటే నాకు ఇష్టం ఉండదనమాట. తాగిన తర్వాత ఇక్కడైతే చూడండి కొంచెమే పెరుగు అయితే ఉందని చెప్పేసి ఇక్కడ రైస్ అయితే వండిన కదా అదైతే వేసేసి వీళ్ళకైతే కర్డ్ రైస్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చేసి వీళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళైతే తినేసిరనమాట. క్షేత్రవికి తినేసిన తర్వాత తనకైతే జుట్లు అయితే వేసేస్తున్నాను. బాబా అయితే రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. సో ఇక్కడైతే బాగా చెప్పేసి వెళ్ళిపోతుండు. క్షేత్ర అయితే ముందే వెళ్ళిందనమాట తను వచ్చేసి. ఇంకా వీళ్ళిద్దరైతే సెకండ్ డే అనమాట స్కూల్కి. ఫస్ట్ రోజు చెప్పాను కదా, ఫస్ట్ రోజు అయితే వీడియో కొంచెమే తీసిన, అందుకని. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే మంచం అయితే అన్ని టవల్స్ అయితే వేసేసి వెళ్ళారు. ఇంకా వాటిని అన్నీ తీసేసి ఇలా నీట్గా సర్దేసి పెట్టేసుకున్నాను. అట్లాగే అంట్లు అయితే కడిగేసి పెట్టేశాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను కదా, అవి కూడా డ్రై అయిపోయినాయి అనమాట. ఇవి తీసుకుపోయి పైన అయితే ఆరేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే పప్పు అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడైతే చేస్తున్నాను అనమాట. మునక్కాయ సాంబార్ అయితే చేసిన. పిల్లలు మధ్యాహ్నానికి వస్తారు కదా, అందుకని చెప్పేసి చేసేసి వెళ్తే వాళ్ళు వచ్చి తినేసి వెళ్ళిపోతారని చెప్పేసి ఇక్కడైతే సాంబార్ అయితే నేను ఏంటంటే మునక్కాయలు పప్పు ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మునక్కాయలు వేసేసి అందులో మళ్ళీ ఒక వన్ విజిల్ అన్నా లేదంటే టూ విజిల్ అన్నా పెడతా. ఎందుకంటే మునక్కాయలు అయితే సపరేట్ ఉడకబెట్టకుండా అలానే పెడతా. ఈరోజు ఏమైందంటే నేను ఈ పనిలో పడేసి బట్టలు ఆరేయడం ఈ పనిలో పడేసి చూసుకోలేదనమాట. అవి ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చినాయి. ఇంకా మునక్కాయలు అయితే కొంచెం మెత్తగా అయిపోయినాయి అనమాట. కానీ పప్పు అయితే చాలా బాగా అయిందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి వంట చేసిన తర్వాత నేనైతే ఇక్కడ రెడీ అయిపోతున్నాను అనమాట. ఏంటంటే ఈరోజు డ్యూటీ ఉందని చెప్పేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను. ఈ శారీ వచ్చేసి మాకు మేడం అయితే బతుకమ్మ పండుగకి అయితే పెట్టింది. ఆ బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను కదా అని చెప్పేసి వాళ్ళైతే ఈ శారీ కట్టుకొని వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చున్నాను కదా. ఇదైతే ఈ వెళ్ళేసి డ్యూటీకి వెళ్ళేసి మధ్యాహ్నం one thirty one o'clock one థర్టీకి అట్లా వచ్చిన వచ్చి వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే నైట్ చేసిన తోటకూర ఉండనమాట. అదైతే వేసేసుకొని తిందామని చెప్పేసి తోటకూర అలాగే మార్నింగ్ చేసిన మునక్కాయ చారు ఉంది కదా, అది వేసేసుకొని అన్నం పెట్టుకొని అయితే ఇక్కడ తింటున్నాను అనమాట. తిన్న తర్వాత వచ్చేసి మళ్ళీ మా హస్బెండ్ అయితే త్రీకి అట్లా వస్తాడు కదా, ఇంకా వాళ్ళ తనకైతే చపాతీ అట్లా చేయాలి అని చెప్పేసి ఇక్కడైతే కూర్చొని తింటున్నాను అనమాట.
అయితే చూడండి మళ్ళీ డ్యూటీ ఎక్కిన. ఏంటంటే బీన్స్ ఉన్నాయి కదా, బీన్స్ అయితే కట్ చేస్తున్నా. ఇప్పుడే తిన్నా. తిన్నాక టైం ఎంత అయిందబ్బా చెప్తా కానీ టైం వచ్చేసి టూ లెవెన్ అవుతుంది. టైం వచ్చేసి త్రీ టెన్కి అయితే మా హస్బెండ్ వస్తాడు. తన కోసం అయితే చపాతీ చేద్దాము, అట్లాగే బీన్స్ కర్రీ చేద్దాం అని చెప్పేసి ఇవైతే చేస్తున్నా. మళ్ళీ కొంచెం ఆగి పిల్లలకు స్నాక్స్ ఏదైనా చేయాలి. ఇంటికాడ ఉంటాము అని అంటాము, డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాతనైనా సరే ఇంటికాడ ఉన్నా సరే ఇక అసలు రెస్టే ఉండదు. జరసేపు అయితే రెస్ట్ తీసుకున్నా వచ్చి వన్ థర్టీకి వచ్చిన నేను. చూడండి ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసి కర్రీ అయితే చేయాలి. పిల్లలు వచ్చినాక ఇప్పి చేయమని చెప్పిర్రు, మార్నింగే చెప్పిర్రు. మమ్మీని వచ్చినాక ఈవినింగ్ అయితే ఇప్పి చెయ్యి మాకు అని చెప్పిర్రు. ఇంకా చూడాలి ఇక ఇది చేసిన తర్వాత కొంచెంసేపు అయినాక మా హస్బెండ్ త్రీ టెన్కి అట్లా వస్తాడు కదా, ఇది చేసిన తర్వాత ఆయన తిన్న తర్వాత మళ్ళీ ఫోర్కి అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి వంట. ఎందుకంటే అప్పుడే ఇప్పుడే చేసి పెట్టినామనుకో అది చల్లగా అయిపోతుంది కదా, పిల్లలు కొంచెం వేడి వేడిగా చేస్తేనే బాగుంటుంది, తింటారు. ఇంకా చల్లగా అయిందంటే తినరు అని చెప్పేసి అప్పుడైతే చేస్తా, చూపిస్తాను వీడియో. కానీ నచ్చితే వీడియో ఒక లైక్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడ వచ్చేసి బీన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇందాక తీసి పెట్టాను కదా, ఆనియన్ వేసేసి అందులో కొంచెం పోపు పెట్టి ఆనియన్ వేసేసి అలాగే కొత్తిమీర కరివేపాకు అవన్నీ వేసేసి బీన్స్ అయితే ఫ్రై చేసిన తర్వాత చపాతీ అయితే చేసిన. ఇంకా మా వారైతే వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత తనకైతే ఇక్కడ పెట్టించేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అయితే రైస్ ఉన్నా కానీ ఇంకా రైస్ అయితే అస్సలు తినడనమాట. చపాతీ కానీ రొట్టె కానీ అట్లా ఉంటే తనైతే తింటాడనమాట. ఇంక అందుకని చెప్పేసి తన కోసం వచ్చిన తర్వాత చేద్దామని చెప్పేసి అప్పుడైతే ఇంకా చేసేసి చేసిన అనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత తనకు పెట్టించేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే స్కూల్లో అయితే ఓపెన్ అయినాయి కదా, ఇంకా వాళ్ళకైతే ఆల్రెడీ నేను కోటికి వెళ్ళినప్పుడు అయితే అక్కడ అన్ని నోట్బుక్స్ అయితే తీసుకొచ్చినాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు అయితే కోటికి వెళ్ళి ఉన్నాము. ఒక డెలివరీ కేసు ఉండే, ఆ డెలివరీ కేసు కానీ వెళ్ళాను అనమాట. అక్కడ అడ్మిట్ చేసి రావడానికి వెళ్ళాను. అట్లనే నేను వెళ్తున్నాను కదా, ఇంకా మా సారు ఇటు ఇంటి దగ్గరనే ఉండే, ఇంకా తనని తీసుకొని మేము నలుగురం అయితే వెళ్ళినాం అనమాట. పిల్లల్ని గిట్ట సమ్మర్లో ఎక్కడ తీసుకెళ్ళలేదు కదా, వాళ్ళనైనా చూపించినట్టు ఉంటుంది. అక్కడ కోటికి ఎప్పుడు వెళ్ళలేదు కదా వాళ్ళు అని చెప్పేసి తీసుకెళ్దామని చెప్పేసి ముందైతే నేను జిఎంహెచ్కి అయితే వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత తననైతే అక్కడ అడ్మిట్ చేసిన తర్వాత, తను అంటే నైన్ మంత్స్ ఉందనమాట. అందుకని ఇంకా తననైతే అక్కడ అడ్మిట్ చేసిన తర్వాత మేమైతే కోటికి అయితే వెళ్ళినాము. కోటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే బుక్స్ అయితే కేజీ లెక్క ఉంటాయి కదా, కేజీ లెక్క బుక్స్ అయితే తీసుకొచ్చినాం అనమాట, నోట్ బుక్స్. ఇవి వచ్చేసి మెటీరియల్స్ అయితే ఇందాకనే వెళ్ళేసి నేను మా హస్బెండ్ పిల్లలు వెళ్ళేసి తీసుకొని వచ్చినాము. మేము అక్కడ ఉన్నప్పుడే చెల్లి అయితే ఫోన్ చేసిందనమాట, ఇంటికి రండి అని చెప్పేసి. ఏంటి స్పెషల్ అంటే ఇవాళ చెల్లిది, అలాగే ఇక్కడ మిల్కీ ఉంది కదా, మిల్కీ చెల్లిదేమో మ్యారేజ్ డే, మిల్కీదేమో బర్త్డే అనమాట. చెల్లి బర్త్ మ్యారేజ్ డే రోజు మిల్కీ అయితే పుట్టిందనమాట. మేము ప్రజెంట్ ఉన్న ఇంట్లోనే, అంటే చెల్లి అప్పుడు పెయిన్స్ స్టార్ట్ అయినాయి ఆ రోజు, అప్పుడు మా ఇంటికి వచ్చిందనమాట. మేము ప్రజెంట్ ఉన్న ఇంటికే అప్పుడు వచ్చి ఇంకా ఒక అంటే మార్నింగ్ నుంచి తనకైతే పెయిన్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా వచ్చిన తర్వాత ఒక టూ ఓ క్లాక్ ఇంటికాడికి వచ్చి కొంచెం తిన్న తర్వాత టూ టూ థర్టీకి అట్లా పెయిన్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా అప్ప అప్పటి నుంచి త్రీకి అయితే వెళ్ళిపోయినాం హాస్పిటల్కి. అక్కడైతే ఇంకా త్రీ ఫోర్కి అట్లా డెలివరీ అయిందనమాట. అంతా అప్పుడు మా మేము ఇక్కడ ఉన్న అంటే నేనేంటంటే ఇక్కడ ఉన్నాం కదా, ఇక్కడ ఉన్నప్పుడే తను డెలివరీ అయింది. మళ్ళీ మిల్కీ ఇంత పెద్దగా అయిందా అనిపించింది నాకైతే. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత పెద్దమ్మ నాకైతే జుట్టు వేయి అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ స్టెప్ జుట్టు అయితే మిల్కీకి అలాగే రిషికి అయితే జుట్టు వేసేసిన. వేసేసిన తర్వాత ఫస్ట్ అయితే మిల్కీకి అయితే కేక్ కట్ చేయించినాము. కేక్ కట్ చేయించిన తర్వాత ఇక్కడ మా చెల్లి మా మరిదిది అయితే మ్యారేజ్ డే కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అందరు వచ్చిరనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ కేక్ అయితే కటింగ్ అయితే అయింది. అయిన తర్వాత తినేసి ఇంటికైతే వచ్చేసాము. ఇదేనండి బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ.